నీళ్ళు వస్తాయి అందరికీ, మన అందరికీ నీళ్ళు వస్తాయి. నా ఎవరికన్నా మనకు తప్ప ఇంకెవరికి ఎక్కువగా ఇంట్రెస్ట్ తీసుకొని ప్రాజెక్ట్ పూర్తి చేయాలని చెప్పేసి ఇంకెవరికి లేదు. మిగతా వాళ్ళు బయట నుంచి వస్తారు చూడండి, వాళ్ళు ఈ ప్రాజెక్ట్ కోసం దీనికోసం వస్తారు తప్ప మిగతా దేనికి లేదు, అది తప్ప ఇంకేం లేదు వాళ్ళ ఇంట్రెస్ట్. అందుకు ఈ ప్రాజెక్టు మనమందరం కలిసి తప్పకుండా ఆరు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ మళ్ళీ హామీ ఇస్తున్నాను. మిగతా ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా మార్పు వచ్చిందో మీ అందరు గమనించాలి. ఎక్కువగా మహిళలు కానీ పిల్లలు కానీ గమనించాల్సింది ఈ ఐదు సంవత్సరాల్లో మన స్కూల్ ఏ విధంగా బాగుపడ్డాయి, మహిళలందరికీ ఏ విధంగా డైరెక్ట్గా నిధులు వస్తున్నాయి, పరిపాలనలో కూడా ఒక సచివాలయం పెట్టి ఇంటింటికి ఒక వాలంటీర్ పెట్టి ప్రతి ఒక్క రూపాయి డైరెక్ట్గా మీకు అందేటట్టు, ఒక్క రూపాయి లంచం లేకుండా ఒక్క రూపాయి లంచం లేకుండా దాదాపు మూడు లక్షల యాభై వేల కోట్ల నిధులు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేరాయంటే ఎంత పెద్ద గొప్పతనమో మీ అందరూ ఆలోచించవచ్చు. అటు మొదటి నుంచి ఇప్పుడు దాకా ఐదు సంవత్సరాలు వాళ్ళ మీద ఆరోపణ చేసి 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 వాళ్ళని తీయాలి తీయాలి తీయాలని చెప్పి రోజు కొట్టుకుంటూ మళ్ళీ ఎలక్షన్ వచ్చేటప్పుడు ఈ మూడు నెలలు వాళ్ళు ఉంటే మీరందరూ మంచి భద్రత అని చెప్పేసి వాళ్ళ మీద ఆరోపణలు వేసి వాళ్ళని పక్కన పెట్టారు. మీరు గమనించుంటారు, రెండు నెలల నుంచి అయితే ఆ వాలంటీర్ మీ ఇంటికి రావట్లేదు, వాళ్ళందరినీ పక్కన పెట్టున్నారు. పెన్షన్ తీసుకోవాలన్నా చెప్పి మళ్ళీ కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ఇదంటే చంద్రబాబు గారు ఆ వ్యవస్థ నడవకూడదని మళ్ళీ వాళ్ళ కాలంలో జన్మభూమి కమిటీ వ్యవస్థ మళ్ళీ తీసుకురావాలి, మళ్ళీ అడుక్కునే పరిస్థితి. మీకు అందరూ తెలుసు కదా, మీ అందరూ తెలుసు కదా. అది వాలంటీర్ వ్యవస్థ రావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. వాలంటీర్ వ్యవస్థ రావాలంటే మాత్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలి. మళ్ళీ సచివాలయం ఓపెన్ కావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలి. మళ్ళీ మీ అందరికీ వచ్చే పథకాలు మొన్న మేనిఫెస్టోలో కూడా రిలీజ్ చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఆ మేనిఫెస్టో ప్రకారంగా మీకు ఇచ్చే పథకాలన్నీ కొనసాగుతానని చెప్పి మళ్ళీ మాట ఇచ్చారు. ఈరోజు దేశంలో దేశంలోనే ఎవరైనా కానీ నాయకుడు నమ్మకం అనేది పేరుంటే మాత్రం దానికి ఇంకో పేరు వచ్చి జగన్. అంత గొప్పగా సంపాదించాడు ఆ పేరు. ఆయన చెప్పే ప్రతి మాట ప్రజలు ఎంత నమ్ముతున్నారంటే ఆయన చెప్పిన మేనిఫెస్టో తప్పకుండా ఈరోజు మనం దాని ఖర్చు కూడా ముందే ఆలోచించుకొని అదేవిధంగా ఐదు సంవత్సరాలు మనం ప్లాన్ చేసుకోవచ్చు, ఈ విధంగా నిధులు వస్తున్నాయని చెప్పి గట్టిగా భరోసా ఉంటుంది. మన చంద్రబాబు గారు అప్పుడు మీకు అందరికీ చెప్పారా లేదా రుణమాఫీ వస్తుంది అని? మీరందరూ ఏమనుకున్నారు? వస్తుంది అనుకున్నారు. దాని తర్వాత ఏమైంది? ఒక సంవత్సరం కదా నేను ఎప్పుడు చెప్పాను అన్నాడు. మళ్ళీ ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు? నేను ఎప్పుడు చెప్పాను అన్నాడు. ఉద్యోగం లేకపోతే మూడు వేలు ఇస్తా అన్నాడు, అది కూడా ఎగ్గొట్టాను. దాని తర్వాత ఒక ఆడబిడ్డ పుడితే ఇరవై ఐదు మహాలక్ష్మి అని చెప్పి చెప్పినాడు. ఆ విధంగా ఆరు వందలు చెప్పాడు. ఆరు వందల అబద్ధాలు చెప్పి ఈరోజు మళ్ళీ ఇంకో కొత్త అబద్ధాలతో వస్తున్నాడు. ప్రజలందరూ అప్పుడే బుద్ధి చెప్పారు, ఈసారి కూడా బుద్ధి చెప్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
పదమూడో తేదీ మీరు గొప్ప తీర్పు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే రెండు పరిపాలన చూశారు. ఏ పరిపాలన మీ భవిష్యత్తు బాగుంటుందో మీరే నిర్ణయించారు. ఏ పరిపాలన మీకు వాలంటీర్ వ్యవస్థ ఇంకా కొనసాగుతుందని మీరు నిర్ణయించారు. ఏ పరిపాలన వల్ల మీ స్కూల్ అన్ని బాగుపడతాయో మీరు అందరూ నిర్ణయించారు. ఏ పరిపాలన వల్ల మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకునే ప్రభుత్వం అనేది మీరు నిర్ణయించారు. ఇవన్నీ నిర్ణయించి అందుకే మన ముఖ్యమంత్రి గారు కూడా ధైర్యమైన పిలిపించారు. ఇప్పుడు దాకా నాకు తెలిసి దేశంలో ఇప్పుడు దాకా ఎవ్వరు ఏ నాయకుడు కూడా ఇది చెప్పలేదు. ఆయన కోరేది ఏంటంటే మీకు మంచి జరుగుందా లేదా అని మిమ్మల్ని గమనించమంటున్నాడు. మీ ఇంటికి పోయి మీ అకౌంట్ బుక్ తీసుకొని మీ పాస్ బుక్ తీసుకొని మీ ఐదు సంవత్సరాల్లో మీకు మంచి జరిగిందా లేదా అని చూడ గమనించమంటున్నాడు. మీకు మంచి జరుగుంటే మాత్రం ఆయన కోరుకునేది ఏంటంటే మీకు జరుగుంటే మాత్రం ఆయన ఓటేయమని చెప్పి ఎంత ధైర్యమైన పిలుపిచ్చాడు. అట కాకుండా మన టీడీపీ వాళ్ళు వాళ్ళకి బలం సత్తా కావలేదని చెప్పి మళ్ళీ ఒక సినిమా యాక్టర్ని తీసుకొచ్చినారు, మళ్ళీ ఢిల్లీ బాబుని తీసుకొచ్చినారు, మళ్ళీ వాళ్ళు నిన్న ఒక మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసినారు. ఆ మేనిఫెస్టో ఆ ఢిల్లీ అంటే వాళ్ళు పొత్తు పెట్టిన పార్టీయే నమ్ముకోలే, మా ఫోటో పెట్టొద్దు మమ్మల్ని మేము ముట్టుకోమని చెప్పిన. అంటే చంద్రబాబు గారి నమ్మకం వాళ్ళ సొంత పొత్తు పెట్టుకునే పార్టీ కూడా లేదు, ఇంకా ప్రజలకు ఎక్కడ ఉంటుంది మీరు చెప్పండి. ఇవన్నీ గమనించి మీరందరినీ కోరేది ఏంటంటే మే పదమూడో తేదీ ఇదేంది మంది మళ్ళీ ఇంకోసారి రెండు ఓట్లను రెండు ఓట్లు, ఒకటి వచ్చి ఎమ్మెల్యేకి, రెండో రెండోది వచ్చి ఎంపీ గారు. ఎంపీ గారు విజయసాయి రెడ్డి, ఎమ్మెల్యే గారు నేను నిలబడుతున్నాను. ఈ రెండు గెలిపిస్తే తప్పకుండా మళ్ళీ మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిగా అవుతారని చెప్పి మీ అందరికీ చెప్తూ, ఈ యుద్ధాన్ని వచ్చేది తప్పకుండా యుద్ధమే. ఎందుకంటే మన హక్కు కోసం పోరాలి, మన మన జీవితం మీరు సిద్ధం కావాలి. ఏమా మీ అందరు సిద్ధమే లేదా? ఇప్పుడు ఫ్యాన్ స్పీడ్ పెంచాలా లేదా? అయితే ఒక్కసారి నాతో పాటు జై జగన్.